సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శాంతినగర్ కాలనీలోని మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తున్నారు ముస్లిం సోదరులు అజహరుద్దీన్ రజాక్. ప్రతి ఏటా కూడా హిందువులు ఘనంగా జరుపుకునే పండుగలలో వినాయక చవితి ఒకటి. అయితే శాంతినగర్ కాలనీలోని నివాసం ఉంటున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు అజహరుద్దీన్ రజాక్ ఇద్దరు కూడా గత 7 సంవత్సరాల నుండి కూడా వినాయక చవితి పండుగను ఘనంగా నిర్వహిస్తూ హిందూ ముస్లిం ఐక్యతను చాటుతున్నారు. ఈ సంవత్సరం కూడా వినాయక చవితి పండుగను ఘనంగా నిర్వహిస్తున్నారు ఆ ముస్లిం సోదరులు. ప్రతి సంవత్సరం వినాయక చవితి సందర్భంగా నవరాత్రి ఉత్సవాలను ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు.
సూర్యాపేట పట్టణంలోని 5వ వార్డు శాంతినగర్లో ప్రతి ఏటా హిందువులు ఘనంగా జరుపుకునే వినాయక చవితిని ముస్లిం సోదరులైన హజారుద్దీన్, అబ్దుల్ రజాక్ గారు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. గత 7 సంవత్సరాల నుంచి వారు ఈ పండుగను ఘనంగా జరుపుతున్నారు. వారు ఎందుకు ఈ వినాయక చవితిని ఘనంగా జరపాల్సి వస్తుంది, ఎందుకు ఈ వినాయక చవితి అంటే వారికి ఇంత భక్తి, వారి మాటలనే తెలుసుకుందాం. రజాక్ గారు,
వినాయక చవితి అనేది హిందువుల పండగ అయినా మేము ముస్లింలు అయి ఉండి కూడా మేము ప్రతి ఏటా దీనిలో పార్టిసిపేట్ చేస్తాం. కుల మతాలు అతీతంగా ఘనంగా వేడుకలు చేస్తాం. ఎందుకు అంటే ఇది భారతదేశం మత సామరస్యానికి పుట్టిన ఇల్లు. ఇక్కడ హిందూ ముస్లిం సోదరులందరూ ఐకమత్యంగా కలిసిమెలిసి సోదర భావంతో చిచ్చా బాయ్ మామ అనుకుంటా ఇక్కడ ఉంటాం కాబట్టి ఇక్కడ సోదర భావంతో కలిసిమెలిసి ఐక్యతగా జరుపుకునే పండుగ ఇది వినాయక చవితి. ఇక్కడ ఏ విధమైన కుల మతం లేకుండా అందరి సోదర భావంతో ఐక్యతగా ఘనంగా చేసుకుంటాం వినాయక చవితి.
ఇప్పుడు మన హజార్ గారి మాటల్లో వారి మాటలు కూడా ఇప్పుడు మనం విందాం.
నేను ఇప్పటి నుంచే కాదు, నాకు చిన్నప్పటి నుంచి కూడా, నాకు దగ్గర దగ్గర ఒక 4-5 ఇయర్స్ నుంచి చిన్నప్పటి నుంచే వినాయక మండపాల దగ్గర పోయి ఆడుకోవడం, వినాయక మండపాల దగ్గర కోలాటాల వాటిలో పార్టిసిపేట్ చేయడం, డ్యాన్సులు చేయడం. ఆ తర్వాత కొంచెం పెరిగిన తర్వాత అప్పటి నుంచి కూడా అలవాటు, ఆ ప్రేమ అనేది వినాయకుడు అంటే నాకు చాలా ఇష్టం. అది పోవట్లేదు, పోదు కూడా. ఆ ఇష్టంతో ఇప్పటికి కూడా ఆ వినాయక చవితిలో పార్టిసిపేట్ అవుతున్నాను. అలాగే మా సోదరుడు అన్నట్టు ఏ పండగైనా పండగలని కుల మతాలకు అతీతంగా మనం చేసుకుంటే ఎవరికి ఏ సమస్యలు ఉండవు. ఇది మన భారతదేశం, అందరం ఐక్యతంగా ఉండాలి. మాలాంటి వాళ్ళు స్ఫూర్తిగా అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై. B9 channel వాళ్ళకి కూడా కృతజ్ఞతలు. మమ్మల్ని క్యాచ్ చేసి, మేము ఎలా చేస్తున్నామో చూసి మమ్మల్ని క్యాచ్ చేసి V9 వాళ్ళు మాతోటి ఇంటర్వ్యూ చేయించుకున్నందుకు చాలా కృతజ్ఞతలు.